Kings Mandi family restaurant hotel ప్రారంభించారు కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కైలాస్ శ్రీనివాస్, మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ చంద్రశేఖర్ రెడ్డి. కామారెడ్డి పట్టణంలో నూతనంగా Kings Mandi family restaurant hotel ప్రారంభించారు కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కైలాస్ శ్రీనివాసరావు, కామారెడ్డి మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ. ఇక కామారెడ్డి పట్టణంలో కొత్త బస్టాండ్ పరిధిలో Kings Mandi family restaurant hotel ప్రారంభించినారు DCC అధ్యక్షులు కైలాస్ శ్రీనివాస్, మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు కైలాస్ శ్రీనివాస్ అలాగే మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ మాట్లాడుతూ హోటల్లోకి వచ్చే ప్రజలకు నాణ్యమైన ఫుడ్ అందించాలని యాజమాన్యాన్ని కోరడం జరిగిందన్నారు. కామారెడ్డి జిల్లా కేంద్రం కాబట్టి కామారెడ్డి పట్టణ ప్రజలే కాకుండా 4 నియోజకవర్గాల ప్రజలు కామారెడ్డికి వచ్చి వెళ్తూ ఉంటారని, వారికి కింగ్స్ mandi హోటల్ గుర్తుండేలాగా మంచి నాణ్యమైన ఫుడ్ అందించాలన్నారు.
Kings Mandi restaurant proprietors team అందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఎందుకంటే కామారెడ్డి జిల్లా కేంద్రంలో మంచి నాణ్యతగా ఇచ్చి మంచి పేరు ప్రతిష్టలు పెంచుకొని మీరు కూడా మున్ముందు ఇంకా ఎన్నో రెస్టారెంట్లు పెట్టే విధంగా మీరు మంచి టీంగా ఏర్పడి మరియు మున్సిపల్ కౌన్సిలర్స్ కు మరియు వారి పార్ట్నర్స్ అందరికీ మరి కాంగ్రెస్ నాయకులందరికీ అలాగే మున్సిపల్ కౌన్సిలర్లందరికీ పేరు పేరున నేను శుభాకాంక్షలు తెలియజేస్తాను.
చర్చ్ కి ఆపోజిట్ గానే మనకి కింగ్స్ mandi restaurant పెద్ద ఎత్తున ఇనాగ్రేషన్ కి ఈ రోజు మా పెద్దలు కైలాస్ సీనన్న గారు డిసిసి, అలాగే మా తోటి కౌన్సిలర్స్, ఇక్కడ ఎవరైతే ఈ రోజు కింగ్స్ mandi టీము అంటే పార్ట్నర్స్ కి ప్రత్యేకంగా మా కామారెడ్డి పట్టణ ప్రజలందరి తరఫున కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎక్కడ కూడా ఇప్పుడు నిజామాబాద్ చూసుకున్నా గానీ మనం mandi తినాలంటే హైదరాబాద్ వరకు పోవాల్సి వస్తుంది. కానీ కామారెడ్డిలో ఇంత పెద్ద ఎత్తున మరి restaurant mandi పెట్టడము ఇది మొదటిసారి. మరి అందరూ తప్పకుండా కామారెడ్డి పట్టణ ప్రజలందరూ కూడా మరి వచ్చి ఇక్కడ టేస్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇంతకుముందు లోపల కిచెన్ లో కూడా చెక్ చేయడం జరిగింది. అంతా కూడా హైజీనిక్ గా నీట్ గా ప్రొవైడ్ చేస్తున్నారు. తప్పకుండా మన ఇక్కడ ఉన్న పార్ట్నర్స్ అందరూ కూడా ప్రత్యేక చర్యలు తీసుకొని హైజీనిక్ గా పెట్టడం జరుగుతుంది. అందరూ కూడా మరి ఏదైతే ఇంట్లో మనము వండుకుంటామో అంత నీట్ గా మరి కిచెన్ లో పెట్టడం జరిగింది. తప్పకుండా కామారెడ్డి పట్టణ ప్రజలందరూ వచ్చి ఒకసారి టేస్ట్ చేయాలా. ఒకసారి తింటే మీరు కంపల్సరీ మళ్ళీ ఒకసారి విజిట్ చేస్తారు. మరి ప్రత్యేక కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్న టీం అందరికీ కూడా, కింగ్స్ mandi టీం అందరికీ, అలాగే ఇక్కడికి వచ్చిన Kings Mandi కుటుంబ సభ్యులకి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మా యొక్క బ్లెస్సింగ్స్ ఎప్పటికీ మీకు ఉంటుంది. అలాగే అందరూ కూడా ఇక్కడ పాల్గొన్న కౌన్సిలర్స్ కి అండ్ మా పెద్ద డిసిసి కైలాస్ అన్న గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి కింగ్స్ మండి టీం వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ప్రెస్ మిత్రులందరికీ, ప్రెస్ అండ్ మీడియా. ఈరోజు కామారెడ్డి పట్టణంలో భారీ ఎత్తున Kings Mandi and restaurant, family restaurant ప్రారంభించడం జరిగింది. ఇదివరకు కామారెడ్డిలో ఎప్పుడు లేని విధంగా మేము అన్ని ఏర్పాట్లు, ఓన్లీ mandi అని కాకుండా మల్టిపుల్ చైనీస్, తందూరి, ఇండియన్ ప్రతిదీ ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. మంచి హంగులతో కామారెడ్డి పట్టణంలో ఫస్ట్ టైం ఇంత పెద్ద ఎత్తున మేము స్టార్ట్ చేయడం జరిగింది. సో మీడియా ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేయడం ఏంటంటే, కామారెడ్డి పరిసర ప్రాంత ప్రజలకి ఇలాంటి రెస్టారెంట్ని ప్రతి ఒక్కరు టేస్ట్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాము. Thank you so much. Press.
And safe ride and to enjoy your journey very well. Just download the app Taxi GK Cabs.